Breaking news చూస్తున్నాం. తిరువూరు నేతల వివాదంపై సీఎం చంద్రబాబుకు నివేదిక అందింది. చంద్రబాబుతో టీడీపీ క్రమశిక్షణ కమిటీ సమావేశమైంది. కొలికపూడి కేశినేని చిన్ని వివాదంపైన నివేదిక రూపొందించిన కమిటీ ఆ తర్వాత సీఎం చంద్రబాబుతో భేటీ అయింది. కొనకళ్ల నారాయణ, వర్ల రామయ్య, పంచుమర్తి అనురాధ పలువురు నేతలు చంద్రబాబును కలిసి నివేదిక అందించారు. ఈ మధ్య ఇద్దరు నేతల నుంచి వివరణ తీసుకున్న క్రమశిక్షణ కమిటీ నేతల వివరణతో పాటు స్థానిక పరిస్థితులపైన నివేదికను సీఎంకు అందజేశారు. నివేదికను అధ్యయనం చేసి నిర్ణయం తీసుకోనున్నారు సీఎం చంద్రబాబు. సో తిరువూరు నేతల వివాదంపై సీఎం చంద్రబాబుకు నివేదికను అందించారు. చంద్రబాబుతో టీడీపీ క్రమశిక్షణ కమిటీ సమావేశమైంది. కొలికపూడి కేశినేని చిన్ని వివాదంపైన ఆ నివేదికను రూపొందించిన కమిటీ ఆ తర్వాత సీఎం చంద్రబాబుతో కూడా భేటీ అయ్యారు. కొనకళ్ల నారాయణ, వర్లరామయ్య, పంచుమర్తి అనురాధ పలువురు నేతలు చంద్రబాబును కలిసి ఈ నివేదికను అందించారు. ఈ మధ్యకాలంలో ఇద్దరు నేతల నుంచి వివరణ తీసుకుంది క్రమశిక్షణ కమిటీ. నేతల వివరణతో పాటు స్థానిక పరిస్థితులపై సీఎంకు ఆ నివేదికలో వివరించబోతూ ఉన్నారు. నివేదికను అధ్యయనం చేసిన తరువాతనే ఏపీ సీఎం చంద్రబాబు ఈ విషయంపైన ఒక నిర్ణయం తీసుకోనున్నారు. సో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రవిచంద్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రవిచంద్,
సంధ్య, ముఖ్యమంత్రి చంద్రబాబు అదే టీడీపీ అధినేత చంద్రబాబుకి కొద్దిసేపటి క్రితమే టీడీపీ క్రమశిక్షణ కమిటీ తిరువూరు ఎపిసోడ్ పై మొత్తం కూడా రిపోర్ట్ ని అందజేయడం జరిగింది. వర్లరామయ్య, పంచుమర్తి అనురాధ, కొనకళ్ల నారాయణ నేతృత్వంలోని క్రమశిక్షణ కమిటీ చంద్రబాబుతో సమావేశమైంది. తిరువూరులో జరిగిన పరిణామాలు కావచ్చు, తదనంతరం ఎవరైతే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, ఎంపీ కేశినేని చిన్నీలకు సంబంధించి కూడా వారంతా కూడా వివరాలు సేకరించారు. తిరువూరులో జరిగిన పరిణామాల పట్ల వారి వివరణ తీసుకున్నారు. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ రోడ్డెక్కిన పరిస్థితుల నేపథ్యంలో చంద్రబాబు సీరియస్ అవటం, ఆ తర్వాత వీరిద్దరిని ఏదైతే మాట్లాడి సవివరమైన నివేదికను సమర్పించాలని చంద్రబాబు కోరిన నేపథ్యంలో వారి ఇరువురితో మాట్లాడడం జరిగింది. ఆ నివేదికను తయారు చేశారు టీడీపీ క్రమశిక్షణ కమిటీ. 2 రోజుల నుంచి కూడా చంద్రబాబు బిజీగా ఉండటంతో ఈ రోజు పార్టీ కార్యాలయంలో ఉదయం నుంచి చంద్రబాబు ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే ఈ కమిటీ చంద్రబాబుకి రిపోర్టును అందజేయడం జరిగింది. చంద్రబాబు కూడా ఆ రిపోర్ట్ ని చదివి తర్వాత తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని కూడా వారికి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే చంద్రబాబుకి నివేదిక అందింది. ఆ నివేదికను ఆయన క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆయన తన నిర్ణయాన్ని రేపు ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే పార్టీలో ఎవరైనా సరే క్రమశిక్షణ దాటి వ్యవహరిస్తే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే చంద్రబాబు ఇస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే లోకేష్ కూడా అదే విధమైన వార్నింగ్లు అందరికీ ఇస్తున్నారు. చాలా మంది ఎమ్మెల్యేల పనితీరు పట్ల చంద్రబాబు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే టీడీపీ బ్యాక్ ఆఫీస్ మీటింగ్ లో కూడా ఆయన కొంతమంది ఎమ్మెల్యేలు పింఛన్ల పంపిణీ ప్రతి నెల 1వ తారీఖు పేదవారికి ఇచ్చే పింఛన్ల పంపిణీలో కూడా పాల్గొనడం లేదనే సమాచారం ఆయనకు రావడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దాదాపు 30 మంది ఎమ్మెల్యేల పైన ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు ఎందుకు ఆ కార్యక్రమానికి హాజరు కావడం లేదో వివరాలు తీసుకోవాలని కూడా ఆ కార్యాలయ సిబ్బందిని ఆదేశించారు. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో కూడా కొంతమంది ఎవరైతే లబ్ధిదారులకు వారు నేరుగా చెక్కులు అందజేయాల్సి ఉందో అవి కూడా అందజేయట్లేదనే సమాచారం నేపథ్యంలో దానిపై కూడా ఎమ్మెల్యేలు ఎందుకు ఆ కార్యక్రమాలు చేయటం లేదో వారి వివరణ తీసుకుని తనకు అందజేయాలని కార్యాలయ సిబ్బందిని ఆదేశించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో పార్టీలో క్రమశిక్షణ ఉల్లంఘించిన ఎంతటి వారినైనా ఊరుకునే సమస్య లేదని చెప్పి చంద్రబాబు, లోకేష్ వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తిరువూరు క్రమశిక్షణ కమిటీ రిపోర్టు కూడా చంద్రబాబుకు అందింది. దీనిపై చంద్రబాబు ఏ విధమైన నిర్ణయం ప్రకటిస్తారనే ఉత్కంఠ అయితే అందరిలో కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. చంద్రబాబు దీన్ని అధ్యయనం చేసి రాత్రి రేపు తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఏంటంటే కొలికపూడి శ్రీనివాసరావుపై కఠిన చర్య తీసుకుంటారా లేదా ఇదే ఆఖరి అవకాశం లాస్ట్ వార్నింగ్ ఇస్తారనే ఒక చర్చ సాగుతుంది. క్రమశిక్షణ కమిటీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కొలికపూడి శ్రీనివాసరావుపై కఠిన చర్యలు తీసుకోవాలని తన సిఫార్సులో స్పష్టం చేసింది. ఇప్పటికే 2024 తర్వాత ఆయన గెలిచాక ఇప్పటికే 3 సార్లు క్రమశిక్షణ కమిటీ ముందుకు వచ్చారు. ఆయనలో ఎటువంటి మార్పు లేదు, పశ్చాత్తాపం లేదని చెప్పి కూడా క్రమశిక్షణ కమిటీ అభిప్రాయపడింది. తిరువూరు నియోజకవర్గంలో జరిగిన పలు ఘటనలను కూడా వారు ఈ నేపథ్యంలో వారు వివరించారు, ఆ రిపోర్ట్ లో వివరించారు. అయితే కేశినేని చిన్ని టార్గెట్ గా ఆయన చేసిన కఠినమైన ఆరోపణలు చాలా చాలా పార్టీకి నష్టం జరిగే విధంగా ఉన్నాయని కూడా రిపోర్ట్ లో స్పష్టం చేశారు.
Okay
ఈ విధంగా క్రమశిక్షణ కమిటీ రిపోర్టుపై చంద్రబాబు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారో చూడాల్సి ఉంది. రేపు చంద్రబాబు తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది.
right Ravichand.